సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి గ్రామాలలో నోరు మంచిది అయితే ఊరు మంచిది అంటారు నోరు మంచిది మంత్రులతోని కలిసి పనిచేసేటోళ్ళని సర్పంచులుగా చేసుకోరు ఊర్లలో వాళ్ళ వీళ్ళకి పంచాయతీలు పెట్టుకొని పెట్టేటోళ్లను జుట్టు జుట్లు ముడేసి తాకులాట పెట్టేటోళ్ళను మీరు సర్పంచులుగా ఎన్నుకుంటారంటే ఊరు ఆగమవుతుంది ఊరు అభివృద్ధి ఆగిపోతుంది అందుకే వీడికి వచ్చిన మిత్రులందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పంచాయతీలు తగ్గించండి ఏకగ్రీవంగా వీలైతే ప్రజలందరినీ ఒప్పించి చేసుకోండి ఎన్నికలలో అడ్డగోలుగా ఖర్చు పెట్టకది ఎందుకంటే మళ్ళీ మీకు ఆ మీరు పెట్టిన ఖర్చు అంతా కూడా ఆదాయం రాదు ఈరోజు నిధులు ఇస్తాం గ్రామాలను అభివృద్ధి చేసుకోండి గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలంటే సమన్వయం చేసుకొని ముందుకు వెళ్ళాలి ఎట్లయితే ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వం పెద్దల దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడి తెచ్చుకుంటున్నామో సర్పంచులు కూడా మంత్రుల దగ్గరకు పోయి కూర్చొని మీ గ్రామాల అభివృద్ధి కోసం నిధులు తెచ్చుకునేటోళ్ళని పెట్టాలి లేకుండా రోజు పంచాయతీ పెట్టుకొని పెడితే ఇక అది లేనిపోని తలకాయ నొప్పి అవుతుంది ఆదిలాబాద్ అభివృద్ధి ఆగిపోతుంది అందుకే మా అక్కలకు మా చెల్లెన్లకు మా రైతులకు అందరికి ఒకటే విజ్ఞప్తి సర్పంచ్ ఎన్నికలలో మంచోని ఎందుకోండి ఒకవేళ బుద్ధిమంతుడని మీరు సర్దిగాడితే వాడు పోయి బొడ్రాయి కాడ కూర్చొని బోన్ చేసి మళ్ళొచ్చి ఇంకేం పెడతాం అని అడిగింది నిండా మునుగుతారు మంచోన్ని చేర్చుకోరి సర్పంచులుగా నిధులు ఇచ్చే బాధ్యత నాది అభివృద్ధి చేసే బాధ్యత నాది మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మీరందరూ మంచి సర్పంచులను ఎన్నుకోండి మంచిగా ఆదిలాబాదును అభివృద్ధి చేసుకోండి మీ సాగునీటి ప్రాజెక్టులు కానీ మీ విద్యాలయాలు కానీ మీ పరిశ్రమలు కానీ మీ ఎయిర్పోర్ట్ కానీ ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని పనుల మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా సమన్వయం చేసుకుంటా జూపల్లి కృష్ణారావు గారు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ప్రతి క్షణం ఆదిలాబాదు జిల్లా నాయకత్వంతో సమన్వయం చేసుకొని తప్పకుండా ఆదిలాబాదును ఆదర్శంగా నిలబెట్టి రాష్ట్రంలోనే అభివృద్ధి చెందిన మొదటి జిల్లాగా